హాయ్ అండి, welcome to my channel Himaja family. అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మహాలయ శివరాత్రి కదండి. మా ఇంట్లో పెద్దలకి ఇలా పెట్టుకున్నామండి. మా మామగారు అత్తగారు వెజిటేరియన్ అండి మా వాళ్ళు, అందుకని వెజ్కి సంబంధించినవన్నీ చేసి పెట్టాను. కడప సైడ్ కదండి మాది. మేము ఇక్కడ గుంటూరులో వచ్చి గుంటూరు డిస్టిక్ మంగళగిరిలో స్థిరపడ్డాం. అయితే ఇప్పుడు నేను చేసింది ఏంటంటే రాగి సంగటి, పొంగలి, గోంగూర పప్పు, వాళ్ళకి ఇష్టమైనవి చేశానండి. వడియాలు మామూలుగా అన్నీ. మా వారు దీపం వెలిగించి సాంబ్రాణి పొగేసి నమస్కారం చేసుకున్నామండి పెద్దలకి. మనం పెద్దలకి నమస్కారం చేస్తే పిల్లలు కూడా నేర్పిస్తే వాళ్ళకి కూడా విలువలు, కట్టుబాట్లు, సాంప్రదాయాలు తెలిసేటట్లు చేయాలండి. మా ఇంట్లో మేము నలుగురు, మా ఇద్దరు పిల్లలు, మేమిద్దరం. వాళ్ళకి కూడా ప్రతిసారి ఇలా చేసినప్పుడు పెద్దలకి నమస్కారం చేపించి సాంబ్రాణి పొగ సాంబ్రాణి వేపిస్తామండి. ఏది ఇప్పుడు ఎవరి సాంప్రదాయాలు వాళ్ళే, వాటిని మనం గౌరవించాలండి అన్నీ. మా అమ్మాయి సాంబ్రాణి వేసి నమస్కారం చేసిందండి పెద్దలకి. మన సాంప్రదాయాల్ని ఎప్పుడూ మర్చిపోకూడదు, మనం చెయ్యాలి. ఏ పరిస్థితిలో ఉన్నా వాళ్ళకి చేయాల్సినవి వాళ్ళకి చెయ్యాలి. అప్పుడు మనకు కూడా ఇంట్లో అంతా బాగుంటుంది. పెద్దల ఆశీర్వాదం ఎప్పుడు మనకి, పిల్లలకి, మనకి అందరికీ ఉండాలండి. అలా ఉండాలంటే మనం ఇలాంటివన్నీ పాటిస్తూ ఉండాలి, చెయ్యాలి. నాకు తెలియదు ఇలాంటివన్నీ మా ఇంట్లో, మా అమ్మగారి ఇంట్లో. కానీ నేను అత్తగారి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ విలువలు, వాళ్ళ సాంప్రదాయాలు, కట్టుబాట్లు అన్నీ పాటిస్తానండి. అలాగే అందరూ పిల్లలకి కూడా నేర్పించాలి. మనం చేస్తేనే కదండి పిల్లలకి తెలిసేది. మన హిందూ సాంప్రదాయాల్ని, మన మూలాల్ని, కట్టుబాట్లని, విలువల్ని అన్నిటినీ వాళ్ళకు కూడా తెలిసేటట్లు చేయాలి. సాంబ్రాణి పొగేసి పెద్దలకి నమస్కారం చేసుకొని వాళ్ళకి వాళ్ళ దీవెనలు తీసుకోవాలి పిల్లలు కూడా. అప్పుడు అంతా బాగుంటుంది కుటుంబంలో. వాళ్ళ దీవెనలు, ఆశీర్వాదాలు మనకి ఎల్లప్పుడూ ఉండాలంటే ఇలా చేసుకుంటూ ఉండాలి. మా వారు కొబ్బరికాయ కొట్టి వాళ్ళ తండ్రి గారికి, వాళ్ళ అమ్మగారికి పెట్టుకున్నారండి. దండం పెట్టుకొని వెలిగించి బొట్టు పెట్టుకున్నారు.
మా అబ్బాయి, పాప అందరం చేసుకున్నామండి. మీరు ఎలా చేసుకున్నారు? నాకు మధ్యాహ్నం వరకు ఇదే సరిపోయింది. ఇవన్నీ చేసి పెట్టి చేసుకొని తర్వాత మళ్ళీ ఇదంతా పెట్టుకొని ఎడిటింగ్ చేసి పెట్టానండి. మా వారు చెప్తున్నారు అట్లా చేయాలి ఇట్లా చేయాలని పిల్లలకి నేర్పిస్తున్నారు. మా అమ్మాయి అండి, మా పాప, మా బాబు. ఆయన కూడా సాంబ్రాణి పొగేసి దీపం వెలిగించి దండం పెట్టుకుంటున్నాడండి. మనం పిల్లలకి కూడా నేర్పించాలి. మన సాంప్రదాయాలు, కట్టుబాట్లు, విలువలు వాళ్ళకి కూడా తెలిసేటట్లు చేయాలండి. మా వారు అందరికీ బొట్లు పెట్టారు. ఇదండి ఈరోజు నేను చేసిన పని. కంపల్సరీగా పెట్టుకోవాలి కదండి, కొన్ని చేయాల్సినవన్నీ చెయ్యాలి. మన విలువలు, మన కట్టుబాట్లు మర్చిపోకూడదు. వాళ్ళని గౌరవించాలి, వాటిని పాటించాలి, మన పిల్లలకి నేర్పించాలి. మేము లాస్ట్కి మేము కూడా కూర్చొని అన్నం తిన్నామండి. డైనింగ్ టేబుల్ ఉన్న కిందే కూర్చొని అన్నం తింటాం. ఇప్పుడు భోజనం చేస్తాం. మా అమ్మాయి వీడియో తీస్తుంది.